అంబర్పేట నియోజకవర్గంలోని బాగ్ అంబర్పేట ప్రాంతంలో ఏర్పాటు చేసిన యువ ఫిట్నెస్ పీఆర్ఓ జిమ్ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యాధునిక పరికరాలు, సర్టిఫైడ్ శిక్షకులతో యువ ఫిట్నెస్ జిమ్ను కుంకుమ సురేందర్ ఏర్పాటు చేయడం ఆనందకరమన్నారు. నగర ప్రజలు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని సూచించారు. అనంతరం జిమ్ నిర్వాహకులు కుంకుమ సురేందర్ మాట్లాడుతూ ఉద్యోగులు, యువకులు, స్థానికులు, మహిళలు అందరూ సులభంగా వినియోగించుకునేలా అత్యాధునిక సదుపాయాలతో యువ ఫిట్నెస్ జిమ్ ను రూపొందించామని తెలిపారు. ప్రారంభోత్సవం సందర్భంగా తొలి పది రోజుల వరకు వంద మంది సభ్యులకు కేవలం వెయ్యి రూపాయలకే సేవలు అందిస్తున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో ప్రొప్రైటర్ శివానంద్, కార్పొరేటర్లు విజయ్ కుమార్, బి పద్మ, వెంకటరెడ్డి, నరేందర్ తో పాటు పలువురు నాయకులు ఉన్నారు.
శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీర్ష
Hero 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 hero.
ఆయుస్తేజో దదాతి శ్రీ శ్రీదేవతోభ్యో నమః. ఆనందకర్పూరనీరాజనం సమర్పయామి. ఫలదానం తుభ్యమహం సంకల్పే నమః. తస్మాత్ తస్మాత్ శాంతిం ప్రయచ్చ మే.
అన్న ఉన్నది ఆగా నాన్న.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. ఎస్ ఎస్ సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఎస్.
జిమ్ నాకు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కోరిక ఉంది పెట్టాలని. అది నా నా సొంత జాగాలో మంచి ఫెసిలిటీస్తోని ఓపెన్ చేస్తున్నా. అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు ఇక్కడ లేడీస్ కి సపరేట్ ఉందా అండి?
Timings
అంటే వీలు బట్టి టైమింగ్స్,
timing timing separate timings separate timing.
వీలు బట్టి Separate timings ఉంటాయి.
అందరికి నమస్కారం. ఇవాళ యువ ఫిట్నెస్ ప్రో జిమ్కి మా లడ్డు గారు దీని ప్రొపరేటరు. దీనికి ముఖ్య అతిథులుగా మా కాలేరు వెంకటేష్ అన్న, మరియు లోకల్ కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి గారు, అలాగే హనుమంతరావు గారు, వెంకట గారు వీళ్ళందరూ వస్తున్నారు. అడిషనల్ డీసీపీ నరసేశ్వర్ గారు, సంఘ సేవకులు శంకరన్న గారు, శ్రీశైలం యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా ఇచ్చేస్తున్నారు ఇక్కడికి. అయితే ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఫిట్నెస్గా ఉండాలని ఇలా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి తాను స్వయంగా చూసి ఇది చేసి ఇక్కడ ఒక జిమ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని తను అనుకొని తన సొంత ల్యాండ్లో ఈ జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి యువత అంతా దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ఫిట్నెస్ ఉండాలని మేము మనవి చేస్తున్నాము. ఎందుకంటే లోకల్గా ఇంత పెద్ద జిమ్ ఎక్కడ లేదు, ఇంత పెద్ద ప్లేస్ కూడా లేదు, పార్కింగ్ ప్లేస్ కూడా లేదు. కాబట్టి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, అన్ని రకాల ప్రొవైడింగ్ కోచర్ కూడా ఉన్నారు. కాబట్టి యువత దీన్ని యూజ్ చేసుకోవాలని మేము కోరడం జరుగుతుంది.
ఓపెనింగ్ ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
Opening offers first ten days వంద మందికి వెయ్యి రూపాయలు ఫీజు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ వంద మందికి ఇవాళ నుంచే స్టార్ట్ చేస్తున్నాం. అది ఇవాళ ఫస్ట్ వంద మందికి మేము వెయ్యి రూపాయలు ఫీజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. లేడీస్కి కూడా లేడీస్ కూడా సపరేట్ టైమింగ్స్ ఉంటాయి. దీనికి మేము టైమింగ్ చూసి దాని ప్రకారం మేము చెప్తాము. అలాగే ఎవరికైనా టైం సెట్ కాకుండా కూడా వాళ్ళకు కూడా టైమింగ్ సెట్ చేసి ఏ టైంలో కూడా up to night ten thirty ten to ten ten thirty వరకు ఓపెన్ ఉంటుంది. మార్నింగ్ నుంచి మనకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. మధ్యలో ఉన్న స్పెషల్ కోచింగ్స్, స్పెషల్ మాకు ఏమైనా ప్యాకేజెస్ కావాలంటే కూడా వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా మేము సపరేట్గా కోచ్ ఏర్పాటు చేసి వాళ్ళకు స్పెషల్ ట్రైనింగ్ కూడా ఇస్తాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే దాన్ని కూడా సంప్రదిస్తే కోచ్ని సంప్రదించి దాన్ని ఇస్తామని కోరుచున్నాం.